శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి డిసెంబర్ రెండు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యలో మకర రాశిలో ప్రవేశించబోతున్నటువంటి శుక్రగ్రహ సంచారం ఈ ధనుసు రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపబోతుంది అని పరిశీలించినప్పుడు జాతకుడికి ఒక విధంగా కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. కుటుంబంలో ఏదో ఒక శుభ కార్యక్రమం, అది వివాహ వేడుక, నిశ్చితార్థమా, పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక ఫంక్షను మీ కుటుంబంలో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా జరిగే అవకాశం ఉంది. అలాగే గతంలో మీ కుటుంబం నుంచి దూరమైనటువంటి ఒక స్త్రీ, అంటే మీ యొక్క సిస్టరో, కోడలో, అత్తగారో ఎవరో ఒకరు మళ్ళా మీ కుటుంబంలో ఈ శుభ కార్యక్రమం సందర్భంగా తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఎవరైతే మీ కుటుంబం నుంచి దూరంగా ఉంటున్నారో వాళ్ళు మీ కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత, అంటే అది విదేశంలో ఉండొచ్చు, ఫారిన్ కంట్రీలో ఉండొచ్చు, వేరే దూరంగా ఉండొచ్చు, వాళ్ళు చాలా విశేషంగా ధనవంతులై ధనం సంపాదించి సడన్గా మళ్ళీ మీ కుటుంబంలో బంధుత్వాన్ని కలుపుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి మీరు కూడా అంగీకరిస్తారు. ఈ కారణంతో వాళ్ళు మీకు మీ కుటుంబానికి విలువైనటువంటి కానుకలు ఇవ్వడం, పరస్పరం స్త్రీల అనురాగాన్ని పంచుకోవడం జరిగే అవకాశం ఉంది. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా స్త్రీలకు ఎక్కువ సంతోషదాయకంగా, ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే కుటుంబంలో జరగవలసినటువంటి వేడుకకి మీరు మీ యొక్క స్థాయిని మించి ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. చిన్నదన్నా పెద్దదన్నా ఏదన్నా అవ్వచ్చు. మొత్తం మీద ఆర్థిక పరంగా మీరు ఎక్కువ ధనాన్ని వ్యయం చేయడం, ఈ యొక్క ఈ ఖర్చు లేదంటే ఈ వేడుక పది మంది దృష్టిలో ఆకర్షించబడి మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ ధనుసు రాశి వారు ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు తన ఐడెంటిటీ ఉండే విధంగా ఖర్చు పెడతా ఉంటారు అన్నమాట. సో అది ఏదన్నా ఒక వాహనం కొన్నా, ఖరీదైన వాహనం కొనడం, వాళ్ళు చాలా సందర్భాల్లో ఈ ధనుసు రాశి వారు, అంటే ఇది అందరూ కా విషయంలో కాదు, సొసైటీలో వారి యొక్క పలుకుబడి పెంచుకోవడానికి ఏదన్నా ఒక బార్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఖరీదైనటువంటి మద్యాన్ని కొండే అంటే పార్టీ చేయడం కానీ వాళ్ళు తాగడం కానీ జరుగుతుంటుంది. అంటే ఇది ఇంచుమించుగా ఒక స్థాయికి అందనట్టుగా ఒక యాభై వేలు అరవై వేలు ఖరీదు చేసే మద్యాన్ని కొంటుంటారు. అంటే వాళ్ళకి అలవాటు లేకపోయినా ప్రెస్టేజ్ నిమిత్తం ఆ విధంగా ఖర్చు పెడుతుంటారు అన్నమాట. అంటే ఇప్పుడు ఆ సందర్భం ఈ శుక్రుడి స్థితి ధనస్థానంలోకి రావడం వల్ల వారి యొక్క హోదాని అందరికీ తెలిసే విధంగా ఈ విధంగా వాళ్ళని వాళ్ళు హైలైట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు.
దాని తర్వాత ఏంటంటే మరి లాభాధిపతిగా ధనస్థానం కాబట్టి ఓకే, ఇప్పుడు అనుకున్నవన్నీ జరుగుతాయి, దూరమైన మిత్రులు కలుసుకుంటారు, ఫారెన్ మనీ వస్తుంది. ఇక షష్టాధిపతి కుటుంబ స్థానంలో ఉండడం వలన ఒక పక్కన సంతోషంగా ఉంటూనే మరో పక్కన కుటుంబ సభ్యుల మధ్య ఆర్థిక పరమైన విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు అంటే మీ కుటుంబంలో వారు మీరు కొంత, మీ భార్య గారు కొంత, మీ పిల్లలు కొంత, ఈ విధంగా కొంత అనుకున్న దానికన్నా నాలుగు రెట్లు ఖర్చు పెడతారు. తీరా ఈ ఫంక్షన్ అయిన తర్వాత ఏవో కొన్ని బిల్లులు వాళ్ళకి ఇవ్వాల్సిన వీళ్ళకి ఇవ్వాల్సిన ఉంటాయి కదా, అప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి డిస్ప్యూట్స్. సో ఆ విధంగా ఆర్థికపరమైన విభేదాలు వచ్చే అవకాశం ఉంది ఇదే సమయంలో. సో దాన్ని బట్టి ఏం చేస్తారంటే మీరు మీరు ఎంతో కొంత బడ్జెట్ వేసుకొని ఆ విధంగా ఖర్చు పెట్టుకుంటే చాలా వరకు ఓకే. ఏమాత్రం బడ్జెట్ చేసినా దీని ప్రభావం చాలా కాలం మీ మీద ఉంటుంది. ఇంకా ఇది ఒక యాంగిల్ అయితే, దాని తర్వాత ఏంటంటే మరి శుక్రుడు ధనస్థానంలో ఉండడం, కుజుడు మరి అష్టమ స్థానంలో నీచపడి ఉన్నాడు. సో ఎప్పుడైతే కుజుడు నీచపడి ఉన్నాడో అష్టమ స్థానంలో, జాతకుడు రహస్యంగా కొన్ని కర్మలు కర్మలు చేస్తూ ఉంటాడు అనమాట. రహస్యంగా అంటే ఇటు కుజుడు నీచపడి జలతత్వంలో ఉన్నాడు కదా, రహస్యంగా ఏదన్నా బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళటం, లేదంటే ఎవరినన్నా రహస్యంగా కలుసుకొని మెయింటైన్ చేయడం, లేదంటే ఏదైనా జోదం ప్యాకెట్ లాంటివి చేసుకోవడం, లేదంటే గోవా ఊటీ వెళ్ళి అక్కడ ఎంటర్టైన్మెంట్లో పాల్గొనడం అని జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రుడు కుటుంబ స్థానంలో ఉండి అష్టమంలో ఉన్నటువంటి కుజుడితో నీచ కుజుడితో చూడబడటం వల్ల జాతకుడు ఈ సమయంలో ఏదో ఒక అక్రమ రిలేషన్ పెట్టుకునే అవకాశం ఉంది. సో దానివలన జాతకుడు నేమ్ అండ్ ఫేమ్ పాడవడం, సంఘంలో సొసైటీలో అతని పేరు పోగొట్టుకునే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతకుడు మరి స్త్రీలతో ఎటువంటి పరిచయాలు పెట్టుకున్నా కూడా అపకీర్తి పొందే అవకాశం ఉంది. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి.
అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుని యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యతారహ రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది ఒక ఇంచి రెండు ఇంచుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.